గుడ్ ఆఫ్టర్నూన్ అండి, welcome to our channel nandini Kiran vlogs అండి. బాగున్నారా అందరూ? హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి పిల్లలకి. చిన్న ఆయనేమో ట్వెల్వ్ థర్టీకి వస్తాడు, పెద్ద ఆయనేమో వన్ థర్టీకి వస్తాడు. వాళ్ళు వస్తారనేసి ఇక స్పీడ్ స్పీడ్ కర్రీ అయితే చేస్తున్నానండి. నైట్ చేసిన కర్రీ ఉంటే వాళ్ళకి బాక్స్లో కట్టేస్తున్నా. ఇక ఏదో ఒకటి తింటున్నా మార్నింగ్, మళ్ళీ వాళ్ళు వచ్చే టైంకి కర్రీస్ లేకపోతే ఏదో ఒక స్నాక్స్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడైతే ట్వెల్వ్ అయిందండి. ఇప్పుడు ఇంకా హాఫ్ అన్ అవర్లో చిన్నోడు వస్తాడు అంగన్వాడీ నుంచి, పెద్దోడేమో వన్ థర్టీకి వస్తాడు. వచ్చి రాగానే ఏం చేశాను మమ్మీ, ఏం చేసింది మమ్మీ అని చూస్తారు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఏం స్నాక్స్ ఏం చేయట్లేదు, మామూలు కర్రీ చేస్తున్నానండి. ఫస్ట్ టైం మన వీడియో చూసేట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అండి. చాలా రోజుల తర్వాత పెడుతున్న vlogs అయితే ఈరోజు వ్లాగ్ తీద్దాం అనుకుంటున్నా ఆఫ్టర్నూన్ నుంచి. చూడండి, మిస్ కామాకండి, ఏమి సపోర్ట్ ఖచ్చితంగా సపోర్ట్ చేయడం మర్చిపోమాకండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే చూసేద్దాం పని ఏం కర్రీ చేస్తున్నాను నేనైతే. ఇది నా చిన్న ఇల్లు, చిన్న వంటగది, ఓకేనా. బెండకాయ కర్రీ చేస్తున్నానండి. బెండకాయ కర్రీ చేస్తున్నానండి. వాళ్ళు రాగానే ఆకలి అవుతుంది మమ్మీ అంటారు. నెక్స్ట్ ఇందులో ఇందులోనేమో మటన్ కర్రీ, కొంచెం మటన్ ఉంది, అది ఉడకబెట్టాను, ఉడకబెట్టి పక్కన పెట్టాను. దాన్ని కూడా తాలింపేస్తా, వాళ్ళకి ఏది నచ్చితే అది తింటారు. ఇగోండి కొంచెమే ఉంది. నెక్స్ట్ దా దా బెండకాయలోకేమో టమాటాలు కొన్ని వేస్తా, దీంట్లోకి టమాటా దోసకాయ కొంచెం వేస్తా. అన్నీ రెడీ చేసుకున్నా. చూడండి ఇల్లంతా చెత్త చెత్తగా ఉంది మొత్తం. ఈ కర్రీ చేసేసి ఇదంతా క్లీన్ చేస్తానండి. వాళ్ళు వచ్చేసరికి క్లీన్ చేసినా ఏముందిలేండి, మళ్ళీ వచ్చి అంతా చికా చికా చేస్తారు. కాకపోతే మరీ వాళ్ళు చికా చేస్తారని మనం ఓడవకుండా ఉంటే బాగోదుగా, ఊడ్ చేస్తాం మొత్తం కర్రీ చేసేసి. వ్లాగ్ కంటిన్యూ అయిపోతుందండి, వాళ్ళు వచ్చాక కూడా చూపిస్తా చూడండి. రెండు కర్రీస్ అయితే తాలింపు వేసేసిన. ఇది బెండకాయ టమాటా, నెక్స్ట్ ఇది మటన్ కర్రీ. ఈ తాలింపు వేసేసి ఇల్లంతా ఊడ్చేసిన చూడండి, మొత్తం ఊడ్చేసిన నీట్గా. వచ్చే టైం అయింది. బుడ్డోడు ట్యూషన్ పిల్లగాళ్ళు వచ్చారు, హాఫ్ డేసే కదా, పిల్లలు కూడా వచ్చి బ్యాగ్స్ అక్కడ పెట్టి వెళ్ళారు. మళ్ళీ ఫోర్కి వస్తారండి. ట్యూషన్ చెప్తున్నా, అది ముందు ముందు చెప్పుకొని చెప్తాలేండి ఎప్పటి నుంచి చెప్తున్నా అనేసి. పిల్లలు
కర్రీస్ అయితే అయిపోయాయండి. ఇల్లు కూడా ఊడ్చేసాను అంతా కూడా. ఇంకా రాలేదు, ఇంకా ట్వెల్వ్ థర్టీ కాలేదు. తినేసి వస్తారు అంగన్వాడి నుంచి. బాబు, చిన్న బాబు అయితే, పెద్దోడు కూడా తినేసి వస్తాడండి. ఇంకా వాళ్ళు రావటం లేట్ అయిద్దేమో అనేసి నేనైతే మిషన్ పెట్టాను.
అయిపోయిందా స్కూలు?
పెట్టి పెట్టగానే మా వాడు వస్తుండ చూడండి.
అన్నం తిన్నావా? చిన్నోడు వచ్చాడు, ట్వెల్వ్ థర్టీ అయింది. ఓడియాలు పెట్టలేదా? పెట్టలేదా? ఎందుకు? అయిపోయినాయి అంట. వాటర్ అయిపోయినాయా? హాయ్ చెప్పు. అన్నం తిన్నావా? బా స్టార్ట్ అయ్యగా. ఎండ చూడు ఎట్ట కొడుతుందో. దా ఇంట్లోకి రా. ఇక వచ్చిందంటే ఇక సైకిల్ గుల్ల. ఎండ చూడు బుడ్డి ఎట్ట కొడుతుందో, ఎండ కొడుతుందిరా, ఇంట్లోకి రా.
చెప్పిన మాట విన్నావు కదా అసలు. ఇక ఇప్పటి నుంచి తలకాయ నొప్పి. హాఫ్ డే స్కూల్స్ ఎందుకు పెట్టారో అర్థం కావట్లా. దారా దా, ఏ ఎటు తీసుకుని వస్తావు సైకిల్? స్టార్ట్ ఇక ఇంకొకటి వస్తే ఇంకా బేబచ్చాలు ఉంటాయి చూడండి ఇక.
ఇంక వాడైతే వినడండి, చెప్పిన మాట వినడు. ఇక అందుకనేసి వాడు సైకిల్తో ఆడుతుండని వాడిని చూసుకుంటా నేనైతే మిషన్ కుడుతున్నానండి. డబల్ స్టిచ్ చేసే ఉన్నాయి, అవి మామూలుగా వేరే వాళ్ళు నైటీలు ఇచ్చారండి, అవి చేస్తున్నాను. ఏమంటారు, కూటి కోసం కోటి విద్యలు అంటారుగా, ఏదో ఒకటి కొట్టు దగ్గర కానీ పనికి వస్తాయి కదా, ఒక యాభై రూపాయలు వంద రూపాయలు వచ్చినా అనేసి ఇక అవి కుడుతున్నానండి. డబుల్ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఈ డ్రెస్ బాగుందా? నేను వేసుకున్న డ్రెస్ చాలా బాగుంది కదండి. మీషోలో ఆర్డర్ పెట్టా, ఎప్పుడో పెట్టా, కాకపోతే ఇక ఈరోజు తీసానండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ డ్రెస్ అయితే. మీకు నచ్చితే కామెంట్ చేసేయండి. ఇప్పుడు తీసుకోవాలా, చాలా రోజులు అవుతుంది, బాగుందో బాగో బాగుంటుందో బాగోదని వేసుకోవట్లేదండి. ఆ మాటల్లో పడేసి వాడిని చూసుకుంటా తయాపుకు ఒకసారి వాడిని చూసుకుంటా ఇవైతే స్టిచ్ అయితే వేస్తున్నానండి. వాడు వెంటనే మాయం చేస్తాడండి. ఎండ మాత్రం ఫుల్ కొడుతుంది, చెప్పులు కూడా వేసుకోలేదు. వాడికి వెళ్ళి చూసుకుంటా నేనైతే చేస్తూ ఉన్నానండి. ఇటు చూసి అటు మళ్ళీసరికి చూడండి వీడేం చేస్తుండో.
ఏం చేస్తున్నా ఏంద్రా? ఆ నుంచి కింద పడితే ఏ దిగో. ఇదే ఇక వీళ్ళ పని, చంప వదిలి పెడతారు ఇప్పుడు. చూడండి ఆడదాకా ఎక్కిండు చెట్టు, జాన్ చెట్టు. వీడెంత ఉండో గింతలేడు. నీకు భయం ఉందా? భయం భయం ఉందారా? భయం ఉందా?
ఇప్పుడు భయం.
చుక్కలు చూపిస్తారు ఇప్పుడు. హాఫ్ డే స్కూల్స్కి ఎలా ఉందంటే ఇక ఫుల్ డేస్ అసలు లేకపోతే ఇక సమ్మర్ హాలిడేస్కి
అమ్మా జంప్ జంప్.
దా.
ఏ పని కాదండి, పిల్లలు ఇంట్లో ఉంటే మాత్రం ఏ పని కాదు. అవి సగం గుట్టి అక్కడ పెట్టాను. వీడి చెట్లు పుట్టలు గుట్టలు అవి ఎక్కడమే సరిపోతుంది. హాయ్ చెప్పురా హాయ్ చెప్పురా అంటే చూడండి చంప మీద కొట్టిండు, మూతి మీద కొట్టిండు నన్నైతే. ఆలోపు నేను మీషోలో ఆర్డర్ పెట్టిన వచ్చేసిందండి, పార్సల్ అయితే వచ్చేసింది. మా బాబు చిన్న బాబుకి అంగన్వాడికి వెళ్తుండగా డైలీ యూజ్కి పనికొస్తాయి సమ్మర్కి అనేసి ఇవి నేను షార్ట్స్ అండ్ టీ షర్ట్స్ పెట్టానండి. ఈ మూడు వచ్చేసి మూడు వందల సెవెన్ త్రీ సెవెంటీ అండి. చూడండి బాగున్నాయి, డైలీ యూజ్కి పనికొస్తాయి మంచిగా. ఇప్పుడు కాటను చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఫస్ట్ వన్ అయితే ఇదండి, చూడండి బాగుందా? మీకు నచ్చితే కమెంట్ చేయండి, ఏది నచ్చిందో కమెంట్ చేసేయండి. త్రీ సెవెంటీ మూడు నయమంటారా ఎక్కువైనాయి అంటారా చెప్పండి. ఇది ఇది త్రా థర్డ్దండి. బాగున్నాయి కదా, సింపుల్గా చాలా బాగున్నాయి. అలా పెద్దోడు కూడా వచ్చిండండి. వన్ థర్టీ టూ అయింది ఇప్పుడు. వాళ్ళు వచ్చేసరికి సెకండ్ ట్రిప్ అండి వాళ్ళు. One thirty one forty five అలా అవుతుంది. వచ్చి రాగానే కనీసం వాటర్ తాగలే, కూర్చొని కూడా కూర్చో అంటే రెస్ట్ కూడా తీసుకోలేదు. వాడు హోంవర్క్ చేస్తుండు. హోంవర్క్ రాస్తే నేను పిలవనుగా, వాడు పద్దాకా ఆడుకోవచ్చు ఇక. హోంవర్క్ రాసి ఆడు పడేస్తే అయిపోద్ది అనేసి వాడు హోంవర్క్ రాస్తుండు. సగం రాసిండు. ఇంకా అన్నం పెట్టానండి, పిల్లలిద్దరికి కూడా పెట్టాను, నేను కూడా తింటున్నాను చూడండి. చాలా రోజుల తర్వాత చేస్తున్న వ్లాగ్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేస్తాను ఇంకొంచెం ముందుకెళ్ళగలుగుతాను. అన్నం అయితే తినేసామండి. ఆలోపు మా వారు కూడా వచ్చారు చూడండి, పనికి వెళ్ళిండు తను.
ఆఫ్టర్నూన్ అయిపోయిందంట, ఇప్పుడు టూ థర్టీ త్రీ అవుతుంది. వాళ్ళ డాడీ రాగానే వాళ్ళ సంతోషం చూడండి, అసలు చెప్పలేని సంతోషం. మా చిన్నోడికైతే మరీ అసలు వాళ్ళ డాడీ అంటే పిచ్చి. వాళ్ళని ఎత్తుకొని అటు ఇటు కనీసం కాళ్ళు కూడా కడుక్కోలేదు మా వారు. వాళ్ళ డాడీని చూడంగానే వెళ్ళి ఫస్ట్ వాటేసుకున్నారండి, వాళ్ళు ఎత్తుకున్నారు చూడండి. నేనైతే ఇల్లంతా మళ్ళీ తిన్నాక ఇల్లంతా ఊడ్చేస్తున్నా. ఈవినింగ్ పని స్టార్ట్ అయిందండి మళ్ళీ. ఇదంతా ఊడ్చేస్తున్నా. మళ్ళీ ట్యూషన్ పిల్లలు వస్తారు. మా వారికి కూడా అన్నం పెడదామంటే తను తినొచ్చిండంట, అక్కడ పని దగ్గరే తినొచ్చిన అన్నాడు. ఆయన కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాడు. నేనైతే ఇదంతా ఊడ్చేస్తున్నానండి. నా పని నాకే ఉందండి. వాటర్లు ఇవ్వంటే వాటర్ తీసుకురావడానికి వెళ్తాడు. మళ్ళీ తను ఖమ్మం వెళ్ళాలంట ఫైవ్కి, ఏదో పని ఉందంట. మళ్ళీ నేను ఖమ్మం వెళ్ళాలి, వాటర్ తెస్తారా అంటే ఇచ్చానండి క్యాను. అందులో కొన్ని వాటర్ ఉంటే మా జాన్ చెట్టుకు పోయమంటే పోస్తాను చూడండి. ఆ దో జాన్ చెట్టు మొత్తం ఇప్పుడు అంతా పిందేసిందండి, మంచిగా పూత పూత వచ్చింది. ఇదంతా ఇక బయట కూడా ఊడ్చేసానండి. వన్ థ వన్కి వస్తారు కదా ఈ పిల్లలు స్కూల్ నుంచి అందరూ, ప్రైవేట్ పిల్లగాళ్ళు గవర్నమెంట్ పిల్లగాళ్ళు కూడా ఇక్కడే పెట్టి వెళ్తారండి. ఇక్కడే బుక్స్ అన్నీ ఇక్కడే పెట్టి వెళ్ళిపోతారు. కొద్దిసేపు ఆడుకుంటారు, లేకపోతే ఇటే ఆడతారు మా ఇంటి దగ్గరే. ఫోర్ థర్టీ ఫైవ్కి స్టార్ట్ అయ్యిద్ది ట్యూషన్ అయితే, అయినా కూడా ఇక్కడే పెట్టి వెళ్తారండి. అందరు పనులకి వెళ్తారు కదా, వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళందరూ ఎవరు ఉండరు కదా, అందుకనే డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేస్తున్నారు. అదంతా ఊడ్చేసిన అండి. ఊడ్చి పైన పెట్టి ఊడ్చేసిన, మళ్ళీ అవన్నీ సర్దాను చూడండి, నీట్గా ఊడ్చాను. వస్తారు పిల్లలు అనేసి అంతా కూడా ఊడ్చేసిన. ఈ గిన్నెలు ఉన్నాయి కొన్ని. ఈవినింగ్ టైం పని అండి ఇదంతా. మళ్ళీ పిల్లలు ఎయిట్ వరకు ఉంటారు ఇంటి దగ్గరే, స్కూ ట్యూషన్ పిల్లలు. మళ్ళీ ఆ తర్వాత కుదరదనేసి వాళ్ళు వచ్చే ముందే మొత్తం ఇళ్ళలన్నీ ఊడ్చేసి నీట్గా బట్టలన్నీ మడతేసేసి గిన్నెలన్నీ రుద్ది అన్ని పనంతా చేసుకుంటాను. ఇక వాళ్ళు వెళ్ళిపోయాక ఒక వంట చేస్తానండి. పిల్లలకు స్నానం చేపించి వంట చేపిస్తాను. నేను గిన్నెలు రుద్దామని అడుగుతునేసరికి ఏదో ఫోన్ వస్తుంది. మా వారేమో స్నానం చేస్తానండి. నేను ఇక ఫోన్ లిఫ్ట్ చేద్దామని వచ్చేసిన. ఇక కొద్దిసేపు మాట్లాడి కట్ చేశానండి. పిల్లలు వచ్చారు చూడండి.
సిట్ రైట్, సిట్ రైట్లో కూర్చోండి. What is the national tree?
Banyan tree.
What is the national flower?
Lotus.
What is the national language?
Language. Hindi. Hindi.
What is the national anthem?
Bajrang.
What is the national song?
Vande Mataram.
What is our country name?
My country name is India.
What is our state name?
My state name is Telangana.
What is your village name?
My village name is Muttaram.
What is your district name?
My district name is Khammam.
Very good.
సెవెన్ థర్టీ అయిందండి, పిల్లలు అయితే వెళ్ళిపోయారు. ఇక నేనైతే వంట మధ్యాహ్నం చేసిన కర్రీసే ఉన్నాయండి. రైస్ అయితే పెట్టేసిన, మటన్ కర్రీ అను బెండకాయ కర్రీ ఉంది. నెక్స్ట్ పెరుగు కూడా ఉందండి. ఇక వైట్ రైస్ అయితే కడిగి పెట్టేసిన, అన్నం కూడా ఉడికేసింది. ఈరోజు నా మధ్యాహ్నమే చేసుకున్నా కాబట్టి ఈ కర్రీస్ అంత పెద్ద రిస్క్ ఏమి అనిపించట్లేదండి. ఇక మొత్తం మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయాక కూడా ఇదంతా అంతా పేపర్స్ వేసి మొత్తం చికా చికాకు ఉంటుంది. అదంతా కూడా నీట్గా ఊడ్చేసుకున్నానండి. మళ్ళీ త్రీ ఫోర్ టైమ్స్ ఊడ్చుకోవాలండి. వాళ్ళు వచ్చే ముందు ఊడవాలి, వాళ్ళు వెళ్ళాక ఊడవాలి. ఎందుకంటే పిల్లలు వచ్చి అవి వేస్తారు కదా కాగిత పేపర్స్ అవి ఇవి. ఇక వాళ్ళకైతే స్నానం చేయించానండి. మా బుడ్డోడు చూడండి ఏదో చేస్తుండే వైర్లు చార్జర్ తోటి ఏదో స్నానం చేద్దురా అంటే వాడు రావట్లేదు. పెద్దోడికైతే చేయించానండి. అటు మ్యాచ్ వస్తుంది, మ్యాచ్ చూసుకుంటూ ఇంట్లో అయితే వర్క్ చేసుకుంటున్నానండి. నేనైతే daily ఇలా ఉండిపోద్దండి నా వ్లాగ్ అయితే. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళకి స్నానం చేయించేసి అన్నం పెట్టానండి. వాళ్ళైతే తిని పడుకున్నారు. మా వారు వచ్చేసరికి టెన్ థర్టీ అయిందండి. ఆయన ఫైవ్కి వెళ్ళిండు కదా ఈవినింగ్ టైంలో, టెన్ థర్టీకి వచ్చిండు. అప్పటిదాకా నేను ఊకునే ఉన్నా. ఇక వచ్చేసి స్నానం చేసి అన్నం తిన్నాడు. ఇద్దరం కలిసి అన్నం తినేసి పిల్లల్ని అయితే పడుకోబెట్టానండి. కొద్దిసేపు మ్యాచ్ చూసాము. ఫ్యాన్ తిరగట్లేదండి, ఫ్యాన్ ఆగిపోయింది. ఇక మా అత్తగారు వాళ్ళ ఇంటికాడ నుంచి ఆ ఫ్యాన్ తీసుకొచ్చిండు మా వారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.